Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ NANI Yadav, Sunrise Institute director, I mathematics faculty. ఆంధ్రప్రదేశ్లో టెట్ రాయబోయే ప్రతి పేపర్ వన్ పేపర్ టూ విద్యార్థులకు కోరిక, మనకు చాలా మంది కూడా మనము సబ్జెక్ట్ పరంగా చాలా చదువుకుంటాం, కానీ మనకు ఒకటి మెథడాలజీలో కూడా వస్తుంది, ప్లస్ కంటెంట్లో కూడా అడుగుతారు. అటు మెథడాలజీలోనైనా అడగచ్చు, లేదా కంటెంట్లోనైనా వన్ బిట్ ఖచ్చితంగా వచ్చే ఆస్కారం. సో మీకు ఆ వన్ బిట్ కూడా సో ఈ యొక్క సెషన్లో మీకు with in fifteen to ten మినిట్స్లో మీకు శాస్త్రవేత్తలకు సంబంధించిన మన మ్యాథమెటిక్స్ శాస్త్రవేత్తలు, స్కూల్ స్టాండర్డ్లో ఉన్న శాస్త్రవేత్తలు, మీకు వెల్ నోటెడ్గా ఉన్న శాస్త్రవేత్తల గురించి మీకు తెలవని అద్భుతాలు అవి ఎగ్జామినేషన్లో మీకు యూజ్ అయ్యే విధంగా ఇప్పుడు చెప్పడం జరుగుతుంది మిత్రమా. సో ఈ వీడియో మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. స్కూల్ అసిస్టెంట్కి, ఎస్జిటికి, మన దగ్గర డిఎస్సికి, ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ బ్యాచెస్ కూడా కలవు. మోర్ డీటెయిల్స్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో మనకు నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు. డౌట్ సెక్షన్స్ కూడా ఉంటుంది. సో మోర్ డీటెయిల్స్ ఏం కావాలన్నా కూడా మనము లైవ్లో మీరు కాల్ చేసి మాట్లాడిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి మిత్రమా. సో రైట్, ఇక్కడ ఈ సెషన్లోకి వెళ్ళినట్టయితే మీరు సో సబ్జెక్ట్లోకి వెళ్తే పేపర్ వన్ పేపర్ టూకి మీకు తెలియని చాలా అద్భుతాలు ఉన్నాయి. సో అవి ఏంటి అంటే శ్రీనివాసు రామానుజను, రామచంద్ర కాప్రేకరు, సో ఆర్మ్స్ట్రాంగ్ సంఖ్య, గోల్డ్ బ్లాక్ పరికల్పన, పాలిడ్రామిక్ సంఖ్యలు, పైథాగరస్ త్రికాలు. సో ఈ ఆరీటి నుంచి ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక బిట్టు వచ్చే అవకాశము ఉన్నది. సో ఒక బిట్టు వచ్చే అవకాశం ఉంది మిత్రమా. సో కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ సబ్జెక్ట్లోకి వెళ్తున్నాను నేను. సో రైట్, చాలా జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చేయండి. First one Srinivasu Ramanujan. So Srinivasu Ramanujan nineteen twenty two twelve ninety eighteen eighty సెవెన్లో పుట్టి ట్వంటీ ఫోర్ నైన్టీన్ ట్వంటీలో చనిపోయాడు. అతి చిన్న వయసులో చనిపోయాడు. ముప్పై మూడు సంవత్సరాలలో చనిపోయిన వ్యక్తి అతను Srinivasu Ramanujan. So thirty three years లో మనకు చనిపోవడం జరిగింది శ్రీనివాసు రామానుజను. సో శ్రీనివాసు రామానుజను మరి ఏంటి సార్ ఆయన ప్రసిద్ధి ఏంటి, ఆయన గురించి ఏంటి అంటే ఒక టెన్ పాయింట్స్ క్లియర్ గా చెప్తాను, మీ ముందుకు వచ్చాను. సో మీరు వీడియో వింటూ తర్వాత మీరు ఒకసారి రాసుకోండి, ఎందుకంటే మనకు ఎగ్జామినేషన్ లో ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది ఈ యొక్క వీటి మీద. సో సంఖ్యా సిద్ధాంతాలను రచించాడు ఈయన. సో సంఖ్యల పైన అనేక వాళ్ళు చేసింది కాదండి, మనకి ఎగ్జామ్ లో అడిగాడు, తెలంగాణ టెట్ లో అడిగాడు, ఏపీ టెట్ లో కూడా ఇంతకుముందు అడిగాడు. సంఖ్యలపై అనేక సార్లు చేసిన శాస్త్రవేత్త, అనేక ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త ఎవరని అడుగుతాడు. సో అడిగినప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇతను ఏం చేశాడు, సంఖ్యా సిద్ధాంతాలను రచించినాడు. సంఖ్యా సిద్ధాంతాలు వేరు, సంఖ్యలపై చేయడం వేరు. సంఖ్యా సిద్ధాంతాలు అన్నప్పుడు శ్రీనివాసు రామానుజన్ గురించి టిక్ చేసుకోవాలి.
శ్రీనివాస రామానుజన్ సంఖ్య ఏంటి సార్ అంటే మీ అందరికీ తెలుసు. సో సెవెంటీన్ ట్వంటీ నైన్. మరి ఈ యొక్క సెవెంటీన్ ట్వంటీ నైన్ యొక్క స్పెషల్ ఏంటి సార్? మరి ఈ యొక్క సెవెంటీన్ ట్వంటీ నైన్ యొక్క స్పెషల్ ఏంటి సార్ అంటే, సో ఈ యొక్క స్పెషల్ ఏంటిదంటే, సో ఈ నాలుగు అంకెల సంఖ్య, ఈ సంఖ్యను రెండు సంఖ్యల గణాల మొత్తముగా రెండు విధాలుగా రాసే అతి చిన్న సంఖ్య. అంటే ఒకటి twelve cube plus one cube is equal to seventeen twenty nine అవుతుంది. Is equal to మరొకటి ten cube nine cube is equal to seventeen twenty nine అవుతుంది. అంటే ఇట్లా రెండు విధాలుగా రాసే రెండు సంఖ్యల యొక్క గణాల మొత్తం రెండు విధాలుగా రాసే అతి చిన్న సంఖ్య సెవెంటీన్ ట్వంటీ నైన్. సో ఇది మరి దీని తర్వాత వచ్చే సంఖ్యలు అంటే మనకు యాప్లో కూడా చెప్పాను. సో దీని మీద మనకు ఎక్కడ వస్తుందంటే వర్గమూలాలు ఘనమూలాలు అనే టాపిక్ లో వస్తుంది. సో ఇలాంటి ఏమేమి ఉంటాయి సార్ అని కూడా అడగవచ్చు. సో కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది Srinivasa Ramanujan number seventeen twenty nine seventeen twenty nine. So మరి ఈయన సెల్ఫ్ ఆఫ్ రాయల్ సొసైటీలకు ఎంపికైన తొలి భారతీయుడు. సో తొలి భారతీయుడు అడుగుతాడు ఒకవేళ దేంట్లో ఫాలో ఆఫ్ సో రాయల్ సొసైటీలకు తొలి తొలిసారిగా ఎంపికైన భారతీయుడు ఈయన. రామానుజను సంఖ్యను సంక్లిప్త రూపంలో రాయండి అంటే సో అంటే డెసిమల్లో రాయమని అంటాడు. చాలా జాగ్రత్తగా వినండి. మరి సెవెంటీన్ ట్వంటీ నైన్ కదా, సెవెంటీన్ ట్వంటీ నైన్ ని one point seven two nine decimal point తర్వాత ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? త్రీ డిజిట్స్ ఉన్నాయి. కాబట్టి into ten to the power of three. Very simple గా. ఒకవేళ దీన్ని సింప్లిఫికేషన్ చేస్తే ఏం రావాలి? సెవెంటీన్ ట్వంటీ నైన్ రావాలి. ఎలా వస్తుంది? ఎందుకంటే పాయింట్ తీసేస్తే బై థౌజండ్, బై థౌజండ్ కి ఈ థౌజండ్ క్యాన్సిల్ అయిపోతే సెవెంటీన్ ట్వంటీ నైన్ అవుతుంది. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం సంక్లిప్త రూపంలో రాయమని కూడా అడుగుతాడు. ఇక మీరు గుర్తుంచుకోవాల్సింది హండ్రెడ్ పర్సెంట్ శ్రీనివాసు రామా శ్రీనివాసు రామానుజను మరి జన్మదినమైనది డిసెంబర్ ట్వంటీ టూ నాడు. ఎందుకు ఇక్కడ చెప్పుకున్నాం మనం చూడండి, డిసెంబర్ ట్వంటీ నాడు భారతదేశంలోని జాతీయ గణిత దినోత్సవంగా ప్రకటించారు. మరి అది ఏ సంవత్సరము ప్రకటించారు? రెండు వేల పన్నెండులో ప్రకటించారు. రెండు వేల పన్నెండులో ప్రకటించారు. సార్ డేట్ అడుగుతాడు, ఏ రోజున ప్రకటించారంటే డిసెంబర్ ట్వంటీ టూన. ఏ సంవత్సరమున ప్రకటించారంటే మనం గుర్తుంచుకోవాల్సింది రెండు వేల పన్నెండున ప్రకటించడం జరిగింది. జాతీయ గణిత దినోత్సవంగా ప్రకటించారు. ఎవరిని ఆదా ఎవరిని అంటే ఎవరి బర్త్డే సందర్భంగా? మరి శ్రీనివాసు రామానుజన్ బర్త్డే సందర్భంగా. శ్రీనివాసు రామానుజన్ భారతదేశస్తుడు. సో శ్రీనివాసు రామానుజన్ వేటిపైన వేటిపైన రచించాడు? సంఖ్యా సిద్ధాంతాల పైన రచించడం జరిగింది. కాబట్టి మీరు ఈ యొక్క శ్రీనివాస రామానుజన్ బేసిక్ గా మీరు తెలుసుకోవాల్సిన అంశాలు. So one second, next one.
మరి నెక్స్ట్ వన్ వచ్చే చూడండి, Ramachandra Kaprekar. So Ramachandra Kaprekar very very important అండి. ఇతను కూడా సో ఇతను ఎక్కువగా శ్రీనివాస రామానుజన్ లాగా ఎక్కువగా డెవలప్ చేయలేదు. ఇతను ఒక గణిత ఉపాధ్యాయుడు, ఇది మహారాష్ట్ర. సో మరి ఈ యొక్క గణిత ఉపాధ్యాయుడు సంఖ్యల్లో సంఖ్యలతోని అనేక ప్రయోగాలు చేసిన ఉపాధ్యాయుడు, వెరీ వెరీ ఇంపార్టెంట్. సంఖ్యలతోని సంఖ్యలతో అనేక ప్రయోగాలు చేసిన అనేక ప్రయోగాలు చేసిన ఉపాధ్యాయుడు. మరి ఇక్కడ ఆయన డెమో సంఖ్యలను మరియు సెల్ఫ్ నెంబర్లను ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. సార్ మరి ఇక్కడ డెమో సంఖ్యలు అని వేటిని అంటారు అంటే, మరి డెమో సంఖ్యలను వేటిని అంటారు, మరి సెల్ఫ్ నెంబర్లను నిర్వహించాడు. సో డెమో సంఖ్యలు అని వేటిని అంటారు మాత్రం అంటే పాలిడ్రామ సంఖ్యలని డెమో డెమో సంఖ్యలని కూడా అంటారు. సో పాలిడ్రామ సంఖ్యలను ఏమంటారు ఏమంటారు డెమో సంఖ్యలు అంటారు. అంటే ఎడమ వైపు నుంచి చూసినా కుడి వైపు నుంచి చూసినా ఒకే విధంగా ఉంటుంది. వాటన్నిటిని ఏమంటారు మాస్టర్ అంటే డెమో సంఖ్యలు అంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ గా eleven square one twenty one, ఇటు నుండి ఎడమ వైపు నుండి చూసినా కుడి వైపు నుండి చూసినా కూడా ఏ విధంగా ఉందండి, ఒకే విధంగా ఉంటుంది చూడండి. సో మరి triple one square one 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 square. So చూడండి ఇక్కడ one two three two one one అంటే ఎడమ వైపు నుంచి చూసినా కుడి వైపు నుంచి చూసినా కూడా ఇది కూడా పాలిడ్రామ్ సంఖ్య. సో ఎడమ వైపు నుంచి చూసినా కుడి వైపు నుండి చూసినా కూడా సో మనకు ఒకే విధంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది వీటిని ఏమంటారు మాస్టర్ అంటే డెమో సంఖ్యలు అనడం జరుగుతుంది. వీటిని డెమో సంఖ్యలు అంటారు. సో రైట్, మరి నెక్స్ట్ సెల్ఫ్ నెంబర్లు అంటే ఏంటి సార్? సెల్ఫ్ నెంబర్లు అంటే ఒక సంఖ్యను ఫర్ ఎగ్జాంపుల్ గా ఒక రెండు అంకెల సంఖ్యను తీసుకుందాము. సో ట్వెల్వ్ తీసుకుందాము. సో ట్వెల్వ్ తీసుకుంటే twelve plus one plus two is equal twelve plus one ఎంత? So thirteen, thirteen plus two ఎంత? ఫిఫ్టీన్. ఇది ఫిఫ్టీన్ అయింది. అంటే మళ్ళీ ఇదే సంఖ్య రావాలి, వేరే సంఖ్య అంటే ఆ విధంగా. సో రాని సంఖ్య ఏంటిది మాస్టర్ అంటే ఇరవైని తీసుకోండి. So twenty plus two plus zero is equal to twenty two. కానీ ఇక్కడ ఇరవై వచ్చే సంఖ్య ఏదన్నా అవుతుందా మాస్టర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్గా పదమూడు తీసుకోండి. So thirteen plus one three is equal to so right sixteen plus one seventeen. So ఈ విధంగా అన్ని కూడా వస్తున్నాయి, ప్రతి సంఖ్య వస్తుంది. కానీ రాని సంఖ్య ఎగ్జాంపుల్ ఏంటిది మాస్టర్ అంటే అది ట్వంటీ. ట్వంటీ అనేది సెల్ఫ్ నెంబర్గా ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. అయితే ఈ క్రింది వానిలో ఏది సెల్ఫ్ నెంబర్ కాదని ఒకవేళ మిమ్మల్ని ఎగ్జామ్లో అడిగితే మీరు ఏం చేయాలి? సో సమ్ చేస్తే వచ్చేది.
గుర్తుంచుకోండి. ఆ సంఖ్యని ఈ విధంగా ఇచ్చిన సంఖ్యని ప్లస్ మరియు ఆ సంఖ్యల యొక్క అంకెల మొత్తం. So twelve plus one plus two, so twenty రాసిన, twenty plus two plus zero plus thirteen, thirteen plus one plus three seventeen అనుకోండి, seventeen plus one plus seven. So ఆ విధంగా అన్ని రాసుకోకపోతే last sum is equal to twenty రానిది ఏంటిది మొట్టమొదటిది అంటే సెల్ఫ్ నెంబర్ అవుతుంది. ఇది మీరు గుర్తుంచుకోవాల్సింది. సెల్ఫ్ నెంబర్లను మరియు ఏం కనుగొన్నాడు ఇక్కడ, మరియు డెమో సంఖ్యలను కూడా రూపొందించిన శాస్త్రవేత్త ఎవరంటే కాప్రేకర్. నెక్స్ట్ వన్, అయినా కాప్రేకరు కాప్రేకర్ స్థిరాంకములోని అంకెలలోని ఆరోహణ క్రమములో మరియు అవరోహణ క్రమములో రాసి చివరి నుండి తీసేశాడు. అంటే నాలుగు అంకెల సంఖ్య చూడండి, ఇప్పుడు ఇది సిక్స్ వన్ సెవెన్ ఫోర్ అంటే సిక్స్ వన్ సెవెన్ ఫోర్ అనే ఒక నాలుగు అంకెల సంఖ్య అండి. మరి ఈ నాలుగు అంకెల సంఖ్యలోని దీన్ని గరిష్టంగా రాయండి సెవెన్ సిక్స్ ఫోర్ వన్, మరి కనిష్టంగా రాయండి one four six seven. So subtracted చేయండి సిక్స్ వన్ సెవెన్ ఫోర్. So అంటే ఈ సంఖ్యను గరిష్ట సంఖ్య మరియు కనిష్ట సంఖ్యను రెండు సంఖ్యలను మధ్య తీసివేసినా కూడా మళ్ళీ ఈ నాలుగు అంకెల సంఖ్య వచ్చే అతి చిన్న సంఖ్య అదే కాపురేకర్ స్థిరాంకము అంటారు. అలా వచ్చే మొట్టమొదటి సంఖ్య ఇది నాలుగు అంకెల చిన్న సంఖ్య. మరి మూడు అంకెలు రెండు అంకెలు ఉండయా సార్ అంటే లేవు, నాలుగు అంకెల నుంచే స్టార్ట్ అయింది, అది అతి చిన్న సంఖ్య ఇది. అంటే ఈ నాలుగు అంకెల సంఖ్యను గరిష్ట సంఖ్యగా రాసి కనిష్ట సంఖ్యగా రాసి ఆ రెండు సంఖ్యల మధ్య భేదము చూస్తే మళ్ళీ అదే సంఖ్యగా వస్తుంది. అలా వచ్చే చిన్న సంఖ్య సిక్స్ వన్ సెవెన్ ఫోర్, ఆ సంఖ్యని ఏమంటారు మాస్టర్? కాప్రేకర్ స్థిరాంకం అని కూడా అంటారు, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వన్, కాప్రేకర్ స్థిరాంకము సిక్స్ వన్ సెవెన్ ఫోర్ అంటారు. కాప్రేకర్ స్థిరాంకం యొక్క సంక్లిప్త రూపం ఇంతకుముందు కూడా చెప్పాను డెసిమల్ లో. సో డెసిమల్ లో చెప్పినప్పుడు six point one seven four into ten to the power of cube. So మనకి ఇచ్చిన దాన్ని బట్టి రాసుకోవాలి, అక్కడ ఆప్షన్ చూసుకోండి, ఇది బాగా ఇంపార్టెంట్ అండి. సంక్లిప్త రూపంలో శ్రీనివాస రామానుజన్ నెంబర్ కూడా సంక్లిప్త రూపంలో అడిగాడు. సో ఇది కూడా, సో రెండు ఎగ్జామ్లలో కూడా అడిగాడు. ఇది కాప్రేకర్ స్థిరాంకం యొక్క విలువల గురించి. సో మీకు అన్ని కూడా ఒకే దగ్గర తీసుకొచ్చి రావడం జరిగింది. సంఖ్యలతో అనేక ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త అంటేనేమో కాప్రేకర్ స్థిరాంకం పెట్టాలి. సంఖ్యల సిద్ధాంతాలపై చేసిన వాళ్ళు అంటేనేమో శ్రీనివాస రామానుజన్ పెట్టుకోవాలి ఆప్షన్, గుర్తుంచుకోండి. మెథడాలజీలో కూడా వస్తాయి ఇవి.
నెక్స్ట్ వన్, ఆర్మ్స్ట్రాంగ్ సంఖ్యలు అని వేటిని అంటారు? ఆర్మ్స్ట్రాంగ్ సంఖ్యలు అని వేటిని అంటారు అని అంటే ఒక సంఖ్యలోని గణాల మొత్తం ఆ సంఖ్యగా అయితే ఆ సంఖ్యలను ఆర్మ్స్ట్రాంగ్ సంఖ్యలు అంటారు. ఒక సంఖ్యలోని అంకెల గణాల మొత్తం, ఆ ఒక సంఖ్యలోని అంకెల గణాల మొత్తం. ఫర్ ఎగ్జాంపుల్ మొట్టమొదటి వన్ ఫిఫ్టీ త్రీ తీసుకుందాం. One cube plus five cube plus two, so one cube plus five cube plus one cube plus five cube plus three cube. So is equal one cube value one, five cube value one twenty five, three cube value twenty seven. So sum చేసుకోండి, ఇక్కడ ఆర్ఆర్ పన్నెండు ఒకటి పదమూడు, సో పదమూడు, సో నాలుగు ఒకటి ఐదు, సో ఒకటి, సో వన్ ఫిఫ్టీ త్రీ వచ్చేసింది. అలాంటి మొట్టమొదటి సంఖ్య ఏంటి సార్ ఆర్మ్స్ట్రాంగ్ సంఖ్య అంటే వన్ ఫిఫ్టీ త్రీ అవుతుంది. అంటే ఒక సంఖ్యలోని అంకెల గణాల మొత్తము అదే సంఖ్య అయితే ఆ సంఖ్యను ఏమంటారు మాస్టర్? ఇక్కడ ఏమంటారు? ఆర్మ్స్ట్రాంగ్ సంఖ్యలు అని అనడం జరుగుతుంది. అలా మొట్టమొదటి ఎగ్జాంపుల్ గా చెప్పుకోవచ్చు. మనకి ఎగ్జామ్ లో ఇస్తాడు, ఏమంటాడంటే ఈ క్రింది వానిలో ఏది ఆర్మ్స్ట్రాంగ్ సంఖ్య అంటాడు. మీరు నాలుగు ఆప్షన్లను కూడా ఏం చేయాలి? ప్రతి ఆప్షన్ ని వెరిఫికేషన్ చేసుకోవాలి. ఇచ్చిన సంఖ్య వాటి గణాల మొత్తం, ఇచ్చిన సంఖ్య వాటి గణాల మొత్తం అదే సంఖ్య అయితే ఆ సంఖ్యలను ఆర్మ్స్ట్రాంగ్ సంఖ్యలు అంటారు అని చెప్పాలి మిత్రమా, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వన్, గోల్డ్ బ్లాక్ పరికల్పన. గోల్డ్ బ్లాక్ పరికల్పన అంటే వీటి గుర్తుంచుకోండి, పైథాగరస్ త్రికాలు అయ్యే ప్రతి త్రికము బిందువులను, ప్రతి త్రికముల యొక్క సంఖ్యలను ఏమంటారంటే గోల్డ్ బ్లాక్ పరికల్పన అంటారు. ఇది సింపుల్ గుర్తుపెట్టుకోండి. ఏ కామా బి కామా సిలు మూడు ధనపూర్ణ సంఖ్యలు అయితే వా రెండు సంఖ్యల యొక్క వర్గాల మొత్తం మూడో సంఖ్య యొక్క వర్గము అయిన వర్గానికి సమానము అయినట్లయితే ఆ సంఖ్యలను గోల్డ్ బ్లాక్ పరికల్పన అంటారు. అలా మొట్టమొదటిది three comma four comma five. So three square plus four square is equal to five square. So nine plus sixteen is equal to twenty five. Twenty five is equal to twenty five. ఒక సంఖ్య మూడు సంఖ్యల్లోని రెండు సంఖ్యల యొక్క వర్గాల మొత్తం మూడో సంఖ్య యొక్క వర్గానికి సమానము అయినట్లయితే ఆ సంఖ్యను గోల్డ్ బ్లాక్ పరికల్పన అంటారు. ప్రతి పైథాగరస్ త్రికాలు అయ్యే ప్రతి బిందువులు కూడా గోల్డ్ బ్లాక్ పరికల్పన బిందువులు, గోల్డ్ బ్లాక్ పరికల్పన అవుతాయి. మనకి ఎగ్జామ్ లో అడుగుతాడు, ఈ క్రింది వానిలో ఏవి గోల్డ్ బ్లాక్ పరికల్పన అవుతాయి అంటాడు. అన్నప్పుడు నువ్వేం చేయాలి? ఇచ్చిన మూడు సంఖ్యల యొక్క రెండు సంఖ్యల యొక్క గణాల మొత్తం అందులో పెద్ద సంఖ్య యొక్క గణానికి సమానము అయితే అది గోల్డ్ బ్లాక్ పరికల్పన సంఖ్యలు అవుతాయి అని గుర్తుపెట్టుకోండి మిత్రమా.
నెక్స్ట్ వన్ పాలిడ్రామిక్ సంఖ్య. దీన్నే ద్విముఖ సంఖ్య అని కూడా అంటారు. పాలిడ్రామిక్ సంఖ్యలు అంటే ఎడమ వైపు నుండి చూసినా కుడి వైపు నుండి చూసినా కూడా ఒకే విధంగా అవుపడితే ఆ సంఖ్యలను పాలిడ్రామిక్ సంఖ్యలు అంటారు. వీటి యొక్క స్పెషల్ గుర్తుపెట్టుకోండి. వీటి యొక్క స్పెషల్ ఏంటంటే పాలిడ్రామిక్ సంఖ్యలు ఎల్లప్పుడూ కూడా పదకొండు చే నిశేషంగా భాగించబడతాయి. పదకొండు చే పదకొండు చే నిశేషంగా భాగించబడతాయి. పాలిడ్రాము సంఖ్యలు కూడా ఎల్లప్పుడూ పదకొండు చే నిశేషంగా భాగించబడే సంఖ్యలు పాలిడ్రామిక్ సంఖ్యలు. సో గుర్తుంచుకోండి, ఎడమ వైపు నుండి చూసినా కుడివైపు నుండి చూసినా కూడా ఒకే విధంగా అవుపడే సంఖ్యలను పాలిడ్రామిక్ సంఖ్యలు అంటారు. సో ఇవి ఎక్కడ ఉన్నాయి సార్, మరి ఎవరు కనుగొన్నారు? మనం చెప్పుకున్నాం ఇంతకుముందు కూడా డెమో సంఖ్యలని కూడా అంటారని కూడా చెప్పుకున్నాను కాప్రేకర్ స్థిరాంకం ఫస్ట్ లో. కాబట్టి గుర్తుంచుకోండి, వీటిని పాలిడ్రామిక్ సంఖ్యలు అని కూడా అంటారు. నెక్స్ట్ వన్, మరి పైథాగరన్ త్రికాలు. పైథాగరన్ త్రికాల గురించి ఒకసారి క్లియర్ గా నేర్చుకున్నట్లయితే పైథాగరస్ త్రికాలలో గుణిజాలు త్రికాలు కూడా పైథాగరస్ త్రికాలు అవుతాయి. సో పైథాగరస్ త్రికాలు కావాలంటే ఏంటిదండి? పైథాగరస్ త్రికాలు కావాలంటే ఏవైనా మూడు ధన సహజ సంఖ్యలు లేదా ధనపూర్ణ సంఖ్యలు. సో ఏవైనా మూడు పూర్ణ సంఖ్యల్లో ధనపూర్ణ సంఖ్యల్లోని వర్గాల మొత్తం మూడో సంఖ్య యొక్క వర్గ రెండు సంఖ్యల యొక్క వర్గము మూడో సంఖ్య యొక్క వర్గానికి సమానము అయినట్లయితే ఆ సంఖ్యలను పైథాగరస్ త్రికాలు అంటారు. మొట్టమొదటి పైథాగరస్ త్రికాలు ఏంటి మాస్టర్ అంటే three comma four comma five. So ఇది మొట్టమొదటిది. దీనిని నేను ఏదైనా ఒక కాన్స్టెంట్ కే సంఖ్య చే మల్టిప్లికేషన్ చేసింది అనుకోండి, అది ఎల్లప్పుడూ కూడా పాలిడ్రాము పైథాగరస్ త్రికాలు అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ త్రీతో మల్టిప్లై చేస్తే త్రీ త్రీ జా నైన్, త్రీ ఫోర్ జా ట్వెల్వ్, త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్. చూడండి, ఇది కూడా ఏమవుతుంది? పాలిడ్రామ్ సంఖ్య అవుతుంది. సారీ సారీ పైథాగరస్ త్రికాలు అవుతాయి. అంటే పైథాగరస్ త్రికాలను మొట్టమొదటి త్రికాలు ఏంటి అంటే three comma four comma five. దానిని ఏ సహజ సంఖ్య చే గుణించినా కూడా వచ్చే గుణిజాలు పైథాగరస్ త్రికాలే అని కాన్సెప్ట్ గుర్తుంచుకోండి. మరి ఎన్ ఒక బేస్ సంఖ్య అయినట్లయితే అప్పుడు ఎన్ ఒక బేస్ సంఖ్య అయితే పైథాగరస్ త్రికాలు ఏమవుతాయి? N square minus one by two comma n square plus one by two Pythagoras త్రికాలు. ఎన్ ఒక సరి సంఖ్య అయినట్లయితే n comma n square minus four by two comma n square plus four by four. Very very important. So ఇవి పైథాగరస్ త్రికాలు. సో దీని పైథాగరస్ త్రికాల గురించి ఇంకా క్లియర్ కావాలంటే మనకు వర్గమూలాలు ఘనమూలాలు అనే టాపిక్ లో చెప్తాం కాబట్టి ఇక్కడ చెప్పలేదు మాస్టరు. ఓకేనా? Right, thank you. Hundred percent ఇది మీకు యూజ్ అవుతుందని ఎంత అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మోర్ డీటెయిల్స్కి మా యొక్క ఆఫీస్ నెంబర్ కూడా కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు మిత్రమా. Thank you, all the best.